Hello everyone, welcome to S.V boutique అండి. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ థర్డ్ లెఫ్ట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది, 116 అన్నమాట.
షాప్ నెంబర్ 116.
అవునండి, మన దగ్గర కస్టమైజ్డ్ లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, అలాగే కట్ శారీస్ అయితే స్పెషల్ గా ఉంటాయండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఆఫర్స్ ఉంటాయి అండ్ చాలా ఐటమ్స్ ఉంటాయండి. 2 కట్స్ ఉంటాయి మాక్సిమం ఎక్కువ కూడా. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ జార్జెట్, హెవీ జార్జెట్ వస్తుందండి. ప్యూర్ లో కూడా హెవీ వస్తుంది, అండ్ బార్ చీర వచ్చేసి మీకు ఇది 700 800 బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది.
హెవీ జార్జెట్ మీద.
అంత హెవీ క్వాలిటీ ఉంటుంది. సో ఇది వచ్చేసి 5 to 6 వస్తుంది. 5 రావచ్చు, 5.5 రావచ్చు, 6 రావచ్చు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. బట్ మేము స్టార్టింగ్ అయితే 5 చెప్తున్నాము, 5 అయితే తగ్గదు. కస్టమైజేషన్ కైనా బాగుంటుంది, శారీకైనా చాలా లైట్ వెయిట్ గా సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే. సో ఈ రోజు అస్సలు మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు.
సో బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. ఎక్కడో 10 చీరల్లో 1-2కు రాదండి, మాక్సిమం అన్నిటికీ బ్లౌజులు వస్తాయి. నేను చూపిస్తాను వేటికి బ్లౌజ్ ఉందనేది.
ఓకే,
క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది,
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, హెవీ జార్జెట్ బాగా. నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి emerald green colour combination. And next colour అయితే చూస్తున్నాము. ఆఫ్ వైట్కి వచ్చేసరికి మనకి మంచి లావెండర్లో లైట్ షేడ్ అండి, very little bit light shade అనమాట. జస్ట్ అలా స్లైట్ లావెండర్ అని చెప్పుకోవచ్చు. సో 5 to 6 meters వస్తుంది.
5 to 6
2 cuts, blouse సపరేట్గా ఉంటుంది. సో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగున్నాయి. డిఫరెంట్ కలర్ చార్ట్ అండి అంతా కూడా మంచి అసలు ఓషన్ బ్లూ కలరు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. మనం చాలా పెట్టాము S.V boutique నుంచి వీడియోస్ అనేది, ఎప్పుడు రెగ్యులర్ మన the best వీడియోస్లో one of the best video S.V boutique అనమాట. అండ్ మంచి వైట్ మీద మనకంతా కూడా జిగ్జాగ్ లైన్స్ అయితే వచ్చేసినాయి ఆరెంజ్ అండ్ పింక్ కలర్లో. సో మనకి ఇది బ్లౌజు.
ఫస్ట్ చూపించిన కలర్ ఏమో నావీ బ్లూ.
ఓకే, సో మనకి కలర్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి బ్లాక్ మీద మనకి light purple and green colour combination అనమాట. హెవీ జార్జెట్. ఈ రోజు మనం S.V boutique నుంచి చూస్తున్న కలెక్షన్ అంతా కూడా హెవీ జార్జెట్ విత్ మనకి వచ్చరికి 2 కట్ సారీస్ అండి. 5 to 6 meters అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ పక్కా ఉంటుందండి. సారీ వచ్చేసరికి మనకి 5 to 6 meters వస్తుంది. సారీ మెజర్మెంట్ కాకుండానే బ్లౌజ్ విడిగా ఉంటుంది కదా. ఓకే ఓకే,
బ్లౌజ్ కాకుండానే 5, 5.5,
5, 5.5, 6 వరకు కూడా ఉంటుందని చెప్పారు. ఓకే, మంచి బ్లూ షేడ్, రత్నావళి colour and heavy georgette. Price surprising అయితే ఉంటుందండి. And 110 shop number, 116 shop number.
116,
And మనకి వచ్చేసరికి జిగ్జాగ్ స్టైల్లో మనకి బార్డర్ అనమాట. లీఫీ ఆర్మీ గ్రీన్ విత్ మనకి లావెండర్ కలరు, వెరీ నైస్. 116 అండి, 116 shop number, Guntur Vasavi wholesale cloth market, third line. And మనకి ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. ఇది మనకి హెవీ మెటీరియల్ అయితే వచ్చింది. మంచి లక్స్ గ్రీన్ షేడ్ అండి. ఓకే, అవును, చాలా హైలైటెడ్ ఉంది.
వస్తుంది.
ఈ సారీ కూడా చాలా హైలైటెడ్ ఉంది. ఇందాక ఈ లీఫీలో ఇలాంటి ఒక కలర్ అయితే మనం వాచ్ చేసాం, అందులోనే అనదర్ కలర్ అని చెప్పుకోవచ్చు అనమాట. కింద జెరీ బార్డర్ వచ్చింది, పైనంతా కూడా జిగ్జాగ్ బార్డర్ వచ్చింది. లీఫీ చాలా అట్రాక్టబుల్ గా అయితే ఉందండి. Really nice. అన్ని కూడా మీకు వచ్చరికి కంప్లీట్ జార్జెట్ కాదు, కొన్ని కొన్ని ఫ్యాన్సీ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇది అది చాలా హెవీగా ఉంది.
ఇది ఇంకా హెవీ అండి మీకు.
ఫస్ట్ చూపించిన వాటికి ఇప్పుడు చూపించిన చాలా తేడా.
డోలా ఇది, సారీ,
మ్యాష్ మెల్లో కనిపిస్తుంది, సాటిన్ పట్టా వచ్చింది.
సాటిన్ పట్టా వస్తుంది, మ్యాష్ మల్లో ఉంది.
ఇది కూడా మనకి మ్యాష్ మెల్లో మంచి గ్రీను, డిఫరెంట్ గ్రీన్ విత్ మనకి grey colour, navy blue shade. So really ఇలాంటి మెటీరియల్స్ మనకి ప్రైస్ వినలేదు, ప్రైస్ రివీల్ చేద్దామా?
ప్రైస్ ఓన్లీ 199 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. చాలా మంది అంటే మనీ వేస్తే పంపిస్తారా లేదా అని అడుగుతున్నారు. మనం ఇదే ఛానల్లో మీరు చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి, కామెంట్స్ కూడా ఉంటాయి.
అవును
సో జెన్యున్ అండి, కాంప్లెక్స్ మన అంతా కూడా ఉంటుంది చూసుకోండి. వాసవి కాంప్లెక్స్ అనేది గుంటూరులోనే మంచి పెద్ద పేరు ఉంది.
అవును.
హోల్సేల్ వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన దగ్గర తీసుకొని వెళ్తూ ఉంటారు. సో ట్రస్టబుల్ షాప్ అండి, అది మీరు చెప్తే బాగుంటుంది నాకన్నా కూడా.
సో కంప్లీట్ ట్రస్టబుల్ అనమాట. ఎందుకంటే మనం నెంబర్ ఆఫ్ వీడియోస్, మనం ఈ మధ్య 1 year anniversary sale కూడా మీ దగ్గర నుంచి అయితే మనం కంప్లీట్ చేసాము. అండ్ S.V boutique and మనకి ఆల్మోస్ట్ 1 year 3 months నుంచి మనకి అంటే షాప్ అయితే రన్ అవుతుంది. వాసవి కాంప్లెక్స్ అనేది మీరు గూగుల్లో ఎలాగైనా మీరు సెర్చ్ చేసుకున్న వాసవి కాంప్లెక్స్ గుంటూరు అనగానే వచ్చేస్తుందండి. అందులో 116 shop number. Number of videos ఉన్నాయి. ఎవ్రీ వీడియోకి గివ్ అవే ఇచ్చాము. And number of customers feedbacks మీరు ఒక్కసారి కామెంట్ ఓపెన్ చేస్తే మీకు అర్థమైపోయిద్ది. అండ్ చాలా ఇప్పుడు నేను వచ్చేటప్పుడు వీడియోకి వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో ఇప్పుడు ప్రెసెంట్ ఈ వీడియో కోసం మీకు ఈ కలెక్షన్ షేర్ చేయాలని 15 minutes to half an hour wait చేశానండి. సో అంత కస్టమర్స్ అయితే చక్కగా వచ్చి తీసుకుంటున్నారు. కస్టమర్లు ఫ్లోటింగ్ ఉండే అనమాట. నేను వెయిట్ చేసి కూర్చొని మీకు వీడియో రిలీజ్ చేస్తున్నా, షూట్ చేస్తున్నాను. రియల్లీ రియల్లీ కస్టమర్స్ అయితే బాగా కనెక్ట్ అయ్యారు. అండ్ కొత్త వాళ్ళకి కూడా చెప్పేది ఒకటి, మీరు ఖచ్చితంగా అయితే కనెక్ట్ చేసుకోవాల్సిన బెస్ట్ షాప్ అండి. ఆఫ్ వైట్ మీద మనకి yellow and army green, really nice అండి. చాలా బాగుంది design. Beautiful yellow colour blouse అనమాట. జస్ట్ 199 అండి. మీరు సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా మీకు ఒకసారి కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి 2 cut saris and sari with blouse. And blouse తీసేస్తే మీకు సారీ మెజర్మెంట్ వచ్చేసరికి 5 నుంచి 6 మీటర్స్ అయితే వస్తుంది. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఒక జాయింట్ అయితే పడుతుంది అనమాట. మంచి బ్రౌన్, వావ్, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి Marie flowers and red colour combination లో వెరీ నైస్ అండి. టొమాటో రెడ్ కలర్ అనమాట బ్లౌజ్.
ఓన్లీ శారీస్కే కాకపోయినా కూడా కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయండి.
సో నైస్. కస్టమైజేషన్కి అయితే the best option. ఎందుకంటే మీకు 199 ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. కొంచెం పెద్దవాళ్ళకైతే 1 అంటే ఒక ఫ్రాక్ అవుతుంది. కొంచెం మీడియం అంటే చిన్న వాళ్ళకి, టీన్ గర్ల్స్ వాళ్ళకి అయితే 2 ఫ్రాక్స్ అవుతాయి. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ దాని తర్వాత మీకు వచ్చే లాభం మాత్రం అందరికీ తెలుసు, చాలా హెవీగా పెట్టుకోవచ్చు. 750 లేనిదే కస్టమైజేషన్, 999 లేనిదే ఒక ఫ్రాక్ అనేది బయట ఎవ్వరూ కూడా అమ్మరు. రియల్లీ తక్కువ ప్రైస్లో మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చరికి మనకి బ్లాక్ అండి, నావీ బ్లూ షేడ్ కనబడుతుంది కానీ థిక్ ఎలిఫెంటా గ్రే అనమాట. Elephant grey black colour combination. And next వచ్చరికి పికాక్ గ్రీన్ లీఫ్. ఈసారి ఏంటంటే డిజైన్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి.
డిఫరెంట్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది,
ఫ్యాబ్రిక్ అయితే అసలు ఇంకా సూపర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు పట్టుకుంటే మాత్రం ఏ చీరైనా ఒకటి అనుకున్న వాళ్ళు ఒక 4-5 తీసుకుని వెళ్ళిపోతారు. Daily rough and tough wash చేసుకోవచ్చు అండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు కూడా.
యూజ్ చేసుకోవచ్చు.
199 రూపాయలు. ఇవన్నీ కూడా మీరు full saris at a time కొనాలంటే 500 600 ఈజీగా ఉంటాయండి.
బాక్స్ ఐటమ్ వచ్చింది ఇవి, అసలు విడిగా కూడా రావు.
మనకి రావు. విత్ మనకి వచ్చరికి 199 ఎలా అంటే నార్మల్ రెగ్యులర్ సారీస్ ఎలా వస్తాయి అనేది అందరికీ తెలుసు. ఫుల్ సారీస్ అయితే ఏముందండి, జస్ట్ ఒక జాయింట్ వెయిట్ చేసుకుని అంటే అది కుట్టుల్లో వెళ్ళిపోతుంది కాబట్టి అది కూడా పైకి ఏం కనపడదు, చాలా బాగుంటుంది. కుచ్చుళ్ళ పాటలోకి మంచి కనకాంబరం అండ్ గ్రే కలర్ కాంబినేషన్. ఇవి ఆల్మోస్ట్ ఒక 5-6 కలర్స్ కవర్ చేసామండి. మీరు కనుక చూస్తే ఆల్ కలర్స్ అయితే కవర్ అయిపోయినాయి. సో మంచి పీకాక్ గ్రీను, రియల్లీ నైస్ అండి. చాలా మంది చెప్పారు S.V బొటిక్ లో కట్ శారీస్ the best price కి ఇస్తున్నారు అండ్ మనకి డిజైన్స్ the best designs ఇస్తున్నారు అని చెప్పేసి చాలా మంది చెప్తూనే ఉంటారు. మంచి sea green and dark green అండి. నెక్స్ట్ వచ్చరికి నావీ బ్లూ షేడ్ అనమాట. రియల్లీ నైస్, చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అంతా కూడా మనకి లీఫీ అయితే వచ్చింది అనమాట. కింద మనకి రేషం బార్డర్ అయితే వచ్చింది. So one more beautiful.
ఇది శారీ మొత్తం కూడా సాటిన్ వస్తుంది.
ఓకే,
ఇలా చూసారా, ఈ లైన్స్ వస్తుంది సెల్ఫ్ లో, సాటిన్ లైన్స్ అన్నమాట.
అవును, ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైను.
మనకి మిక్స్డ్ లో రావడం వల్ల చాలా తక్కువ ప్రైస్కి వస్తాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఓకే, మంచి యాష్ మీద మనకి లైట్ బేబీ పింక్ అనమాట. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకుంటా అన్నా కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయితే మనకి వచ్చేసరికి 199 పడుతుంది, 199 రూపాయలు. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా సూపర్ గ్రీన్ అండి. గాజువన్న గ్రీన్ కలర్ కి మనకి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది ఇది కూడా. సో నెక్స్ట్ వన్ వైట్ మీద మనకి grey colour combination. Okay, the best design అని చెప్పుకోవచ్చు. బాగున్నాయి డిజైన్స్, చాలా చాలా బాగున్నాయండి. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక 30-40 పీసెస్ మనం షేర్ చేసాము. ప్రతి సారీకి మనకి బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇప్పటి వరకు బ్లౌజ్ లేని సారీ అంటూ రాలేదండి. మ్యాష్మెల్లో ఉంది, అలానే మనకి వచ్చరికి సాటిన్ పట్టా ఉంది, అలానే మనకి ఫాన్సీ మెటీరియల్స్ ఉన్నాయి, అలానే మనకి వచ్చరికి హెవీ ప్యూర్ జార్జెట్స్ అయితే ఉన్నాయండి. సో ఇది కూడా చాలా బాగుంది. నెమలి పింఛం బ్లూ కలర్ విత్ గాజువన్న green colour, very nice. So black మీద మనకి వచ్చేసరికి మంచి డార్క్ లీఫీ గ్రీన్ అనమాట. మంచి మంచి ఫ్లవర్స్ అండి, రియల్లీ నైస్. చాలా అంటే చాలా మంది బ్లౌజా సో నైస్.
బ్లౌజ్
చక్కగా ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. హ్యాపీగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరైతే కాంటాక్ట్ అయిపోండి. ప్రతి ఒక్కరికి మీకైతే రిప్లై అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. సో నైస్ విత్ మనకి ఫ్లవర్ బోర్డర్ లెస్. వావ్, ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ మీద చిన్న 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 పూలండి.
చాలా మంది బోర్డర్స్ లేకుండా తీసుకురండి అని comments పెడుతూనే ఉన్నారు.
అవును, now trend. ఇప్పుడు ఈ బోర్డర్లెస్ సారీస్ బాగా ట్రెండ్ నడుస్తున్నాయి అసలు. ఇది కూడా సూపర్ ప్యారెట్ గ్రీను, ప్యారెట్
చాలా వెయిట్లెస్ ఉంటాయి కాబట్టి ఆఫీస్ వేర్ కానీ ఎక్కడికైనా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ బాగా ఇచ్చారు కాంట్రాస్ట్లో. చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి ఆరెంజ్. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాదండి, డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది, అంటే సెల్ఫ్ డిజైన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి ఉల్లి పొట్టు కలరు.
ఈ డిజైన్లోనే నేను ఇప్పటికీ 2 కలర్స్ చూపించాను.
అవును అవును, ఈ డిజైన్ కూడా ఇప్పటికి ఒక 2 or 3 pattern అయినాయి. సో వెరీ నైస్, మంచి క్రీమ్ కలర్ మీద మనకి చిన్న చిన్న అంటే రోజ్ ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. బ్లౌజు చితా షుబూరి ఇచ్చేసారు. ఓ నైస్, సో నైస్, మంచి ఫాన్సీ లుక్ అయితే వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి ఒక కలర్ వెళ్ళింది, ఇందాక వచ్చింది.
కలర్ వచ్చింది ఆల్రెడీ,
వైట్ మీద కింద మనకి వచ్చరికి రేడియం బార్డర్ వచ్చేసి డిఫరెంట్ కలర్ లో మనకి బ్లౌజ్, సారీ అంతా కూడా చిన్న డిజైనరీ ప్యాటర్న్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి bottle green, very nice dark green అండి.
bottle green.
అండ్ అన్నిటికీ కూడా మీకు ఎక్కడ ప్లెయిన్ లేదు, సెల్ఫ్ బ్లౌజెస్ అయితే వచ్చినాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి హార్ట్స్ అండి, డార్క్ నెమలిపించం బ్లూ కలర్ మీద హార్ట్స్ అనమాట. సో రియల్లీ నైస్. ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఇది కూడా మనం ఇస్తున్నాము జస్ట్ 199 రూపీస్ మాత్రమే. సో పింక్ అండ్ మనకి magenta and yellow colour combination blouse అండి. So nice, so nice. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా నీట్గా మీకైతే మేము డిస్ప్లే చూపిస్తున్నాము. ప్రతిసారి మీకు ఎలా వస్తుంది, ఏంటి బ్లౌజ్ ఎలా ఉంది, సారీ కలర్ ఏంటి అనేది. మంచి మనకి టొమాటో రెడ్ అండ్ మనకి వచ్చేసరికి white colour combination. So blouse అనమాట. S.V boutique మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 116, థర్డ్ లైన్ అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. పర్ఫెక్ట్ పిస్తా షేడు, సో నైస్ అండి, so nice. So next one ash, చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. So next navy blue and మనకి వచ్చరికి ఐస్ బ్లూ షేడ్ అనమాట. మంచి లీఫీ అయితే వచ్చింది. ఇది వచ్చరికి మనకి బ్లౌజు.
ఈ డిజైన్లో కూడా రిపీటెడ్ కొన్ని కలర్స్ చూపించాను నేను సేమ్ డిజైన్.
అవును,
కొన్నిటికి పల్లూస్ కూడా వచ్చాయి.
Purple colour.
గుంటూరు వాసవి మార్కెట్ అండి. అండ్ మీకు ల్యాండ్ మార్క్ అనేది చాలా డెడ్ ఈజీ అనమాట. మీరు ఎక్కడ అంటే గూగుల్లో సెర్చ్ చేసిన మీకు అకేషన్ అంటే లొకేషన్ అనేది మనం ఎవరిని అడగకపోయినా కూడా చక్కగా లొకేషన్ అనేది మీకు అర్థమైపోతుంది. అలా చక్కగా మీరు వాసవి మార్కెట్లోకి వచ్చేస్తే లోపలికి రావాలండి, ఎన్నో షాప్స్ ఉంటాయి. మన షాప్ నెంబర్ 116. కంప్లీట్గా మీకైతే ఎక్కడో ఏంటో ఎలా ఉంటుందో ఏంటో అన్న డౌట్ వద్దనమాట. అదే మేము మీకైతే ఒకటికి 10 సార్లు అయితే చెప్తున్నాము. S.V boutique అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో, బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. Next
ఇదిగా next collection
okay, next colour and మనకి వచ్చేసరికి మంచి సీ బ్లూ అండ్ మనకి రత్నావళి బ్లూ షేడ్ అండి. సో నెక్స్ట్ మంచి కలంకారీ బ్లూలోనే డిఫరెంట్ బ్లూ అన్నమాట. చాలా స్లేట్ బ్లూ లాగా చాలా బాగుంది, క్లాసీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని కలర్స్ ఏంటంటే రెగ్యులర్ కలర్స్ ఎప్పుడు దొరుకుతాయి. అండ్ మనకి డిఫరెంట్ కలర్స్ అలానే డిఫరెంట్ డిజైన్స్ ఎప్పుడో కానీ అలా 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 వీడియోస్లో మెరుస్తూ ఉంటాయండి. అలా కనబడినప్పుడు వెంటనే అయితే గబగబా తీసేసుకోవటం మంచిదన్నమాట. ఎందుకంటే కలెక్షన్ అనేది మనం అందరూ అదే కట్టారు మనం అదే కట్టాము అంటే కాదు కదా. ఏదైనా మనం స్పెషల్గా ఉంటే ఓ వీడి దగ్గర ఈ డిజైన్ ఉంది, మనం చూసాము, మనకి ఇలాంటి దొరికింటే బాగుండు అని మీ ఎదురు వాళ్ళు, మీ పక్కన వాళ్ళు, మీ నైబర్స్ అనుకునేటట్టుగా మనమైతే ఈరోజు ఖచ్చితంగా కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఎక్కడో కాదండి షాపు, మన Guntur Vasavi market. And shop పేరు వచ్చేసరికి S.V boutique. And shop number 116, third line, మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే షాప్ అయితే ఉంటుంది. Dark every colour and blouse మీద ఏ డిజైన్ వచ్చింది ఎవ్రీ డిజైన్ మీకైతే క్యాప్చర్ అవుతుంది. అండ్ మంచి వైట్ గ్రీన్ ప్యాటర్న్. ఆల్మోస్ట్ అన్ని సారీస్కి మీకైతే బ్లౌజులు అయితే ఎప్పటి వరకు అయితే ఉన్నాయండి. ఏదైనా లేకపోతే మేమైతే చెప్తాము. బ్లౌజ్ మెజర్మెంట్ తీసేస్తే సారీ మెజర్మెంట్ వచ్చేసరికి 5 మీటర్ టు 6 మీటర్స్ పక్కా, 5 బిలో ఉండదు, 6 ఎబో ఉన్న హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అండ్ మనకి 2 కట్స్ అనమాట. ఆ 2 కట్ శారీస్, సో 1 జాయింట్ వస్తుంది. అంటే చాలా మంది 2 జాయింట్స్ అనుకుంటారు, అలా కాదండి, జస్ట్ 1 జాయింట్, 1 జాయింట్ మాత్రమే ఉంటుంది. 2 కట్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ పళ్ళు, sari very nice blouse. So next one మంచి మనకి బ్లాక్ విత్ మనకి వచ్చరికి yellow colour, mustard yellow pineapple yellow మధ్యలో అనమాట. చాలా డిఫరెంట్ పెద్ద పెద్ద ఫ్లవర్స్, బోర్డర్లెస్. ఇందాక చూసిన గ్రీన్ కి బోర్డర్లెస్ అండి, దానికి ముందు చూసిన వైన్ కి పర్పుల్ కూడా బోర్డర్లెస్ అండి. సో బోర్డర్లెస్ సారీస్ బాగా ఎక్కువ తీసుకుంటున్నారు అందరూ. ఇది డిఫరెంట్ ఎల్లో అండి, గడప ఎల్లో అంటాం కదా, అలా డిఫరెంట్ ఎల్లో అనమాట. బ్లౌజ్ వావ్, చాలా డిఫరెంట్ బాతిక డిజైన్ అయితే వచ్చింది. సో నైస్, మంచి గులాబ్ పింక్. ఇది ఇలాంటి డిజైన్ కూడా ఇందాక ఒకటి చూసాము కదా, వేరే కలర్లు కలర్స్ ఉన్నాయి, బాగుంది.
కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా కలరు చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసామండి. అయితే ఇందాక వేరే కలర్లో చూసి గ్రీన్ మంచి రెడ్లో వచ్చింది ఇప్పుడు.
గ్రీన్ చూసాం,
సో నైస్ అండి, సో నైస్. అండ్ మీరు ఫ్యాబ్రిక్గా యూజ్ చేసి లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకుంటా అన్నా ఓకే అండి.
ఇదే ఫ్యాబ్రిక్ షాప్ లో తీసుకోవాలంటే మీటర్ 100, 150 ఆ ప్రైస్ లో ఉంటుందా, ఎందుకంటే అంత హెవీ క్వాలిటీ ఇది.
అలా
మనకి కట్స్ లో వచ్చింది కాబట్టి తక్కువ ప్రైస్ కి అయితే వస్తుంది.
మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Very nice red, Reddish orange,
Orange. Orange
sea blue.
cloth అసలు నాకు తీయడానికి కూడా రావట్లేదు, అంత జారిపోతుంది.
చాలా మెత్తగా ఉంది.
బ్లౌజ్.
బ్లౌజు కంపల్సరీగా ఎవరైనా కట్ శారీస్ మీద అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఆన్లైన్లో ఒకటే ఒకటి చెప్తున్నాము, కంపల్సరీగా అయితే స్టార్ట్ చేయండి. అండ్ సపోర్ట్ అయితే ఉంటుంది S.V boutique వారిది. మంచి సపోటా షేడ్ అండి, వైట్ మీద చాలా డిఫరెంట్ షేడ్ అనమాట, బాగుంది. So next one more beautiful white and black colour combination. ఎందుకో జార్జెట్లో వైట్ అండ్ బ్లాక్ కలర్స్ అంటే చాలా క్రేజ్ అయితే ఉంటుంది. బ్లౌజు,
బ్లాక్ అత్త కూడా ఇద్దరు రోడ్లకి కొట్టుకుంటారు.
సో బ్లౌజ్ అనమాట, వెరీ నైస్ అండి, బ్యూటిఫుల్. మనకి వచ్చరికి గంధం విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అన్నిటికీ కూడా మీకు బ్లౌజ్ అనేది ఇప్పటి వరకు మనం షేడ్ చేసిన ఇన్ని కలర్స్ కూడా మీకు బ్లౌజ్ అనేది ఉంటూనే ఉంది, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి 5 నుంచి 6 మీటర్లు మనకి సారీ ఉంటుంది. సారీ కాకుండానే మనకి బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మనకి 2 కట్స్ అయితే వస్తాయి, only one joint. Dark coffee colour with మనకి బ్రిక్ షేడ్ అండి. సో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, మన S.V boutique. And మనకి షాప్ నెంబర్ 116, అండ్ థర్డ్ లైన్ లో వీరి షాప్ ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. అండ్ మంచి జీలకర్ర డిజైన్ అని చెప్పి బాగా ట్రెండ్ అవుతుంది ఈ డిజైన్. లావెండర్ కలర్ అనమాట. ఇది మనకి బ్లౌజ్ అండి. Very nice, pure heavy heavy georgette ఉంది. మ్యాష్ మెల్లో ఫ్యాన్సీ మెటీరియల్స్ అయితే షేర్ చేసాము. డార్క్ నాచు green colour, so really nice. చిన్న చిన్న పూలండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్. మీరు సింగిల్ నుంచి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది అనమాట. డార్క్ చాక్లెట్ కలర్ అయితే వచ్చింది. So next colour, next design. వీడియోలో మీకు ఎవ్రీ కలర్ కూడా చాలా క్లియర్గా అయితే మనం మెన్షన్ చేస్తున్నాం. ఎవ్రీ కలర్ డీటెయిల్గా చూపిస్తున్నామండి. బ్లౌజ్ మీద డిజైన్ చూడండి. ఇదంతా కూడా సారీ బార్డర్ లెస్ అనమాట. బార్డర్ లెస్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ షేడ్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనమాట బ్లౌజ్.
ఇందులో కూడా 2-3 కలర్స్ చూపించాను.
అవునవును, ఈ మ్యారీ ఫ్లవర్స్ లో ఆల్మోస్ట్ ఒక 2 కలర్స్ అయితే మనం కవర్ చేసాము. ఇప్పుడే ఇది కూడా డార్క్ బొట్టు మెరూను, రియల్లీ నైస్ అండి.
దీంట్లో కూడా
5 to 6 metres పక్కా అనమాట. 5 ఎబోనే కానీ మనకి 5 బిలో అనేది ఏది ఉండదు. 6 వరకు ఆల్మోస్ట్ అన్ని రీచ్ అవుతాయి. కొంచెం కుచ్చుళ్ళు కూడా మీకు ఎక్కువే వస్తాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కాకుండా చెప్తున్న మెజర్మెంట్ అనమాట. అది కూడా మనము లైట్ లావెండర్ డిసెంబర్ ఫ్లవర్స్ అంటారు కదా, ఆ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడే మనం చూసాము ఈ కలర్ కాంబినేషన్ ఓపెన్ చేస్తున్న పిక్ స్కై బ్లూ అండ్ మనం రత్నావళి బ్లూలో చూసామండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి మంచి పీచ్ కలర్ కి మనకి పింక్ షేడ్ అనమాట బ్లౌజ్. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్.
ఓకే.
సో డార్క్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్, మొత్తం అంతా కూడా ఫ్లోరల్. ఇలాంటివి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. మిషన్ కుట్టే వాళ్ళకి ఎప్పుడు కూడా కట్ సారీస్ అయితే ఎన్నో విధాలుగా అయితే యూజ్ అవుతుందండి. సో నెక్స్ట్ కలర్ మంచి పింక్ షేడ్ అనమాట. Dark pink colour and white తో మనకి అంతా కూడా ఫ్లోరల్స్ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ ప్రతిసారి కూడా the best. Repeat colour మాత్రం లేదండి. రిపీట్ డిజైన్ లో కలర్ చేంజ్ అయితే ఉంది కానీ రిపీట్ కలర్ అయితే ఇప్పుడు దాకా రాలేదు. అండ్ మనకి మంచి ఆఫ్ వైట్ మీద మంచి yellow colour bandhani design, really nice అండి. అసలు మస్తు ఫ్యాన్స్ ఉంటారు ఇలాంటి ప్యాటర్న్స్ కి అయితే మాత్రము. So beautiful colours, beautiful designs, just ₹199 మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ లో అనమాట. ఇది కూడా మనకి మంచి, ఇందాక వైలెట్ లో చూసాం ఇలాంటి జీలకర్ర డిజైన్, ఇప్పుడు మనకి గ్రీన్ లో కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ కలర్ అయితే చూస్తున్నాము. కలెక్షన్ మాత్రం ఎప్పటికప్పుడు S.V బొటిక్ లో మంచి మంచి కట్ సారీస్ కి అన్లిమిటెడ్ స్టాక్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తూనే ఉన్నారు. Perfect orange and pink shade చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దండి, జస్ట్ ₹199 మాత్రమే.